ఆ రోజుల్లో మా తాతగారు కర్నూలు మున్సిపల్ ట్రైనింగ్ అయ్యేది ఐఏఎస్ ఆఫీసర్లకండి. ప్రతి ఐఏఎస్ ఆఫీసరు మా మా తండ్రి గారు మా తాతగారి దగ్గర ట్రైనింగ్ వచ్చిన సందర్భం ఉన్నాయండి. ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ చెప్పాడు, మీ తాతగారి పేరు ఈ ట్రైనింగ్ లిస్ట్లో ఫస్ట్ పేరు ఉందండి, మీకు మీకు ఎంతో మీకు గౌరవం అని చెప్పారండి. అటువంటి చరిత్ర గల కుటుంబమా. ఏదో వారి వల్ల నేను ఎమ్మెల్యే అయిపోయాను, వారు వారి దయతో మంత్రి అయిపోయాను చెప్పి రాస్తా ఉన్నారు. తప్పు నాన్న, తప్పు. మీకు తెలియక రాస్తున్నాను చెప్ తెలియక రాస్తున్నారు, తప్పు. ఆపండి పోస్టింగ్లు. ఎప్పటికీ ఎప్పటికీ కూడా చెప్పుకుంటాను, నా నా రక్తం ఎర్రగా ఉన్నంతకాలం నా భిక్ష, మా రాజకీయ భిక్ష పెట్టింది మా పత్తిపాడు ప్రజానీకం చెప్పుకుంటాను. ఎవరి భిక్ష కాదు, వారి భిక్షతోటి ఉద్యమాలు చేసాం. ఎప్పుడు ఏ ఉద్యమం చేసినా కూడా బీసీలు దళితులే ముందు ముందు ఉంటారండి. సైకిల్ ర్యాలీ చేశానండి. ఆరు వేల మంది సైకిల్ ర్యాలీలో నాలుగు వేల మంది బీసీలు దళితులండి, గిరిజనులు, ఇతర కులాలు. రెండు వేల మందే కాపులు. కాపులు ఉద్యమం ఏంటి, ఈ నాలుగు వేల మంది ఇతర కులాలు ఏంటి అని ఆశ్చర్యపోయేవారండి. నాకు ఎప్పుడు ప్రోత్సాహం వీళ్ళే. అయ్యా దయించి గౌరవ పెద్దల్ని కోరుకుంటున్నాను, తప్పుడు పోస్టింగ్ పెట్టకండి. మాకు మనోభావాలు ఉంటాయి. మీరు చెప్పిన ప్రకారం నేను రాజకీయం చేయాలా, ఎందుకు చేయాలా, చేయమని అడగడానికి మీకు మీకేం హక్కు ఉంది అడుగుతూ ఉన్నాను. దయించి ఆపండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేశాడు, ఆయన వెళ్ళాను, రాయబారం చేస్తే వెళ్ళానండి. అలాగే ముఖ్యమంత్రి గారు రాయబారం చేయించి పంపించారు, పిలుపు పిలిపించారు, గౌ వెళ్ళానండి. వీరికి వచ్చిన గౌరవం ఇతరులకు ఇమ్మంటే నేమనండి, ఎందుకు ఇవ్వాలా, ఏమన్నా దయించి ఇటువంటి ప్రోత్సహించొద్దని ఆ పెద్దలకు నేను మీ ద్వారా కోరుకుంటా ఉన్నాను.
చంద్రబాబు హయాంలో ఉద్యమం చేశారు పవన్, ఆ తర్వాత వైసీపీ హయాంలో ఎందుకు కాపుల కోసం ఉద్యమం చేయలేదని పవన్ కళ్యాణ్ మనం ప్రశ్నించారు.
అయ్యా వారు ఐదు సంవత్సరాల్లో ఎక్కడున్నారో ముందు చెప్పమని చెప్పండి సార్. నన్ను ప్రశ్నించే ముందు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఫైవ్ ఇయర్స్ ఎక్కడున్నారు, ఏ మడుగులో దాక్కున్నారు, ఒకటి అండి. రెండు, నేను చేత కాదు, నేను ముసలోని అయిపోయాను, లేదా ఇంకోటి అయిపోయాను, వారు ఎందుకు చేయకూడదండి? చేసే హక్కు లేదా? ఎవరు వద్దని లేదే, వారు రోడ్డు మీద రావచ్చే. వారు రాకుండగా నన్ను ఎందుకు చేయలేదు నువ్వు ఆయన చెప్పడానికి ఆయన ఎవరు, ఆయన సంబంధం ఏంటి?
ఎప్పుడన్నా ఈ ఉద్యమం గురించి ఏమైనా ఎప్పుడైనా ఒక ఒక సానుభూతి ఉత్తరం రాశాడా? సానుభూతిగా ఎప్పుడన్నా వచ్చారా? కుటుంబాన్ని, మా కార్యకర్తల్ని, జాతినంతా అవమానించినప్పుడు, లాఠీలతో కొట్టినప్పుడు, బూటకాలతో అణిచేసినప్పుడు ఎప్పుడైనా మీరు బయటకు వచ్చారా? ఆ మడుగులో దాక్కుని వేళ మాట్లాడటం బాగోలేదండి. ఐదు సంవత్సరాలు ఎక్కడున్నారో చెప్పని చెప్పండి, అప్పుడు చెప్తాను నేను. లోకాన్ని తెలీదా ఐదు సంవత్సరాలు ఎక్కడున్నాడు ఆయనండి? నేను చెప్పాలా?